శరత్ అయితే అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే వాళ్ళ బావ కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటాడు. ఇక అది చూడగానే శరత్ ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. ఇక గంగాధర్ అయితే ఏం కూసావరా అంటూ అతని కాలర్ పట్టుకొని అతన్ని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తగానే ఇంతలో అక్కడికి జాహ్నవి వచ్చి గంగాధర్ చేతిని అడ్డుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఇంకొకసారి ఇలాంటి పని చేసావంటే మర్యాదగా ఉండదు అంటూ గంగాధర్ అయితే అతనికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శరత్ వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ వీళ్ళందరూ కూడా గంగాధర్ వాళ్ళ నాన్న చెంగయ్య దొంగతనం చేశాడని, చెంగయ్య వాళ్ళ నగలు దొంగలించాడని అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న శరత్ అలాగే జాహ్నవి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు, మేము అలాంటి తప్పు చేయలేదు, అలాంటి తప్పుడు మనుషులం కాదు మేము అని చెప్పి గంగాధర్ అలాగే చెంగయ్య వాళ్ళిద్దరూ కూడా అంటూ ఉంటారు. అయినా సరే వాళ్ళు నా నక్లెస్ పోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక ఆ మాటతో గంగాధర్ అయితే ఛీ, మీరు పోలీస్ కేసు పెడతారా, ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి, ఏం పెట్టుకున్నా సరే నాకు అనవసరం అని చెప్పి గంగాధర్ అంటాడు. దాంతో వెంటనే వాళ్ళైతే పోలీసులు పిలిపిస్తారు. ఇక వెంటనే గంగాధర్ అయితే మీరు కేసు పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో అదంతా మీ ఇష్టం, నేను మాత్రం ఇక్కడ ఉద్యోగం చేయను అని చెప్పి గంగాధర్ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళి తన లగేజ్ని అయితే సర్దుకుంటూ ఉంటాడు. అది చూసి శుభ్ర అయితే ఏమైంది నాన్న, ఎందుకు బ్యాగ్ సర్దుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉండొద్దమ్మా, మనం వెళ్ళిపోదాం మన ఇంటికి అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట విని చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నావురా నువ్వు, నువ్వు చేస్తున్న పని ఏంటో నీకు అర్థమవుతుందా? ఇక్కడ నుండి వెళ్ళిపోతే గంగ పరిస్థితి ఏంటి, శుభ్ర పరిస్థితి ఏంటి, ఒక్కసారైనా ఆలోచించావా? దయచేసి నా మాట విని ఇక్కడ ఉండరా అని చెప్పి చెంగయ్య బ్రతిమలాడతాడు. అయినా సరే గంగాధర్ ఉండకుండా వెళ్ళిపోతాడు. Please subscribe our channel.